నమస్తే, welcome to E6TV news. నేను జమీమా. ఇక వివరాల్లోనికి వెళ్తే Bandi Sanjay పై CPI రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే Koonanneni Sambasiva Rao Counter ఇచ్చారు. Bandi Sanjay కి ఎన్కౌంటర్ అంటే ఏంటో ఇప్పటి వరకు తెలియదు. కగార్ పేరుతో ఏకపక్షంగా పట్టుకొని చంపేస్తున్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తోందని ఆయన అన్నారు. కనిపించినా కనిపించకపోయినా పట్టుకొని చంపడమే లక్ష్యంగా ఈ దాడులు జరుగుతున్నాయని ఆయన ఆరోపిస్తున్నారు. ఈ దాడులకు నిదర్శనం Comrade Hidma హత్యే. కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మనుషులను చంపడం ఫ్యాషన్ గా మారిపోయింది. మనుషులను చంపి జబ్బులు చూరుస్తున్నారు. మనుషులను చంపుతున్న వారికి మోదీ, అమిత్ షా ఇతర దేశాల మీద గెలిచినట్లుగా అభినందనలు తెలియజేస్తున్నారని అన్నారు. హిడ్మా సరెండర్ అవుతారు అనే వార్తలు వినిపించాయి. వాటిని అమిత్ షా ఖండించి ఒప్పుకోలేదని ఆయన విమర్శలు గుప్పించారు. కాల్పుల విరమణ చేసుకున్నామని ప్రకటించిన వారిని చంపటం అన్యాయమని, దేశంలో చట్టాలున్నాయి, వాళ్లు నేరాలు చేస్తే అరెస్టులు చేయాలి కానీ చంపడం ఏంటి అంటూ మనుషులను చంపటం వల్ల సిద్ధాంతాలను, వాళ్ళ భావాలను అంతం చేయలేరని ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఇక గడిచిన 3 సంవత్సరాల నుంచి 1200 మందిని చంపారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి గనక ఉంటే చనిపోయిన వారి గురించి శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే జరిగిన ఎన్కౌంటర్లపై న్యాయ విచారణకు ఆదేశించండి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా హత్యలు చేయిస్తోంది. జరిగిన ఎన్కౌంటర్స్ పై కోర్టులు సుమోటోగా కేసులు తీసుకోవాలని, దేశానికి కోర్టులు మౌనం చాలా నష్టాన్ని కలుగు చేస్తాయని తెలిపారు. ప్రజలు ఉద్యమాన్ని చేస్తే మరో శ్రీలంక, బంగ్లాదేశ్ కూడా అవుతుంది. మహామహా ఘోరమైన నియంతలు హిట్లర్ లాంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. సిపిఐ పార్టీ తరపున న్యాయ పోరాటానికి తాము సిద్ధమవుతున్నామని తెలిపారు. వామపక్ష పార్టీలను అంతా కలిసి ప్రజా పోరాటం చేయబోతున్నామన్నారు. అడవిలో ఉన్న వాళ్లను మమ్ములను కలవకుండానే అంతం చేస్తున్నారని వ్యాఖ్యానించారు. మమ్మలను సంప్రదిస్తే న్యాయపరంగా చర్యలు తీసుకోవటానికి తాము సిద్ధంగా ఉన్నామని, దేవ్జీ అలియాస్ తిరుపతి పోలీసుల హ్యాండ్ ఓవర్లో ఆ వార్తలు ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. పోలీసుల అదుపులో ఉన్న వాళ్లను కోర్టులోనే హాజరుపరచాలి. బీజేపీని వ్యతిరేకించే వాళ్లు అంతా అర్బన్ నక్సలైట్లేనా? రామరాజ్యం అంటే అందరినీ చెప్పడమేనా? రేపు అన్ని వామపక్ష పార్టీలు మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా ప్రకటించారు. సమావేశం అనంతరం భవిష్యత్ కార్యాచరణ ప్రకటన చేస్తామని కూడా తెలిపారు. ఇది ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6 TV news.